Hi friends, చూస్తున్నారు కదా, ఈరోజు అయితే మేము పండిన అరటి పళ్ళు అయితే ఇప్పుడు తీయబోతున్నాం. ఈ సంచికి నేచురల్గానే పండించుకోవడానికి ఇటువంటి ఆకులతో నింపేసి అయితే పండించాం. చూడండి ఏ విధంగా పండాయి అనేది మీకు చూపిస్తాను వీడియోలో. చూడండి, ఇదిగో తీస్తున్నాను ఆకులు. చూడండి, ఇదిగో పండిపోయాయి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఈ విధంగా అయితే పండించుకున్నాం. చూడండి పళ్ళు అయితే ఈ విధంగా పండిపోయి చూడండి. మూడు రోజులకే పటాసు కొట్టకుండా అయితే మామూలుగా నేచురల్గా ఈ ఆకులతో, ఈ ఆకులు వెచ్చదనంతో అయితే పండిపోయి చూడండి అరటి పళ్ళు. ఇంకా చాలానే తీయాలి. రెండు గెలలు నింపాను ఫ్రెండ్స్ ఈ సంచి లోపల. చూడండి, ఇదిగో ఈ విధంగా ఆకులు అయితే తీయాలి. తీసిన తర్వాత అయితే అమ్మమ్మమ్మమ్మ చూడండి ఫ్రెండ్స్, దగ్గర రండి. చూడండి, ఇదిగో చూడండి, ఇదిగో పండిపోయి పండిపోయి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇదిగో పండిపోయినవి. ఇదిగో ఇదిగో అమ్మమ్మమ్మ ఓ అయ్యో పండిపోయి ఎప్పుడు ఎప్పుడు తిందామని అనిపిస్తుంది చూడండి. పండిపోయింది మొత్తం ఒక ఒక దగ్గర అయితే తీస్తాను చూడండి. చూడండి, ఇదిగో పండిపోయింది. ఓ డియాము ఎన్ని పండాయి చూడండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ ప్రాంతాల్లో ఈ విధంగానే చేసి పండిస్తున్నారు లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎంతమంది ఈ విధంగా పండించి ఉన్నారో నాకు పండించిన వాళ్ళైతే కామెంట్ చేయండి ఇప్పుడే. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇదిగో ఏయ్ మరి ఏ ఇది సగానికి పండలేదు, ఇంకా కొన్ని అయితే పండాయి చూడండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదిగో ఇంకా చాలానే పండాయి చూడండి. తీస్తున్నాను ఇంకా. ఈ ఆకులు మా భాషలో రెల్ల ఆకులు అనేసి అంటారు. ఇవి అయితే పంట పండ్లు పండించడానికి వెచ్చదనాన్ని ఎక్కువనిస్తాయి అనమాట. అందుకే ఈ ఆకులు నింపేసి అయితే సంచిలో మేమైతే ఇటువంటి అరటి పళ్ళు కానీ మామిడి పళ్ళు కానీ ఏవైనా సరే పళ్ళు పండించేవి ఈ విధంగా చేసి అయితే పండిస్తాం. చూడండి, ఇగో పండిపోయి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా చాలానే తీయాలి ఫ్రెండ్స్. తింటామో తినాలేమో తెలియట్లేదు. ఇవి అయితే కొంతమందికి ఇస్తాం తినే వాళ్ళకి, ఎవరైనా డబ్బులు అడిగితే డబ్బులు కూడా అమ్మేస్తాం చూడండి. ఈ విధంగా చూడండి, అబ్బొబ్బొబ్బొబ్బో నేచురల్గా పండించడం అంటే ఈ విధంగా చూడండి ఫ్రెండ్స్. మా గిరిజన ప్రాంతాల్లో అయితే ఈ విధంగానే పండిస్తాము చూడండి. చూడండి ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో ఎంత బాగున్నాయో చూడండి. ఇంకా చాలానే తీయాలి, తీయాలంటే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇప్పుడైతే నేను తింటాను ఒకటి, తిని టేస్ట్ ఏ విధంగా ఉందో మీకు చెప్తాను. నేచురల్గా పండినవి చూడండి. ఈ విధంగా తొక్క తీసిన తర్వాత అయితే తినబోతున్నాను చూడండి ఫ్రెండ్స్. రండి, ఇదిగో చూడండి, ఇదిగో టేస్ట్ వేరే లెవెల్ ఉంది ఫ్రెండ్స్. అంటే ఎరువులు ఏమీ వేయకుండా అలా పండిస్తాం కదా నేచురల్గా, ఈ విధంగా టేస్ట్ ఉంటుంది చూడండి. మేము పెద్దగా సేంద్రియ ఎరువులతోనే పండిస్తాము, మామూలు కల్తీ ఎరువులతో అయితే మేము పండించాము ఇటువంటివి. మా ఎనర్జీ ఎనర్జీ ఈ పేడ ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నా వీడియో ఫుల్ చూసి అయితే కాంటాక్ట్ అవ్వండి. సాయంత్రం లోపే మీకు పార్సల్ చేసి పంపిస్తాను మీ ఇంటికి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చూడండి ఇవన్నీ మొత్తం అప్ప మా ఇంటి వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి ఈ పేడలు పేడలు పంచేసి మిగిలినంతా ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళకైతే పంచుతాం ఫ్రెండ్స్. బాయ్, ఉంటా మరి.